మా ఎదలు నమ్ముకోవడం కన్నా నేను ట్రై చేసుకోవడం better. Okay, right, sending. Yes, not ఇంట్రెస్టెడా? ఇంకా చాలామంది ఉంటారులే. బాబోయ్ టఫే. హే, ఈ ప్రొఫైల్ మనకు బాగా తెలిసినట్టుంది. ఛే, ఆవిడ కాదు మేడం. ఈవిడేంటి సిగ్గుపడుతుంది? అయిందిలే. బాబోయ్, అలా వస్తుంది ఏంటి ఈవిడ? ఏదో క్లారిటీ తెచ్చుకోరా బాయ్, ఆ దేవుడే నన్ను కాపాడాలి. Excuse me ma'am.
Yeah.
Madam, మీరు madam you sent interest towards my profile in matrimony site <laughs> by mistake no?
లేదు విరాట్, నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను.
Telugu
నాన్ తెలుగు కూడా నేర్చుకుంటున్నాను.
దేనికి?
నేను రీసెంట్గా విన్నాను
ఏటిన్నారండి?
పెండ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని.
మారితే
పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది. యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు. మా ఇంట్లో వాళ్ళు ఒంగల్తో మాట్లాడతారు మనిద్దరి పెండ్లి గురించి.
దేని గురించి అండి? పెళ్ళి
ఆమా.
మీతో?
లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి. మీతో పెళ్ళేంటి madam?
What are you talking Virat? నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా.
నా ఒక్క తెల్లంట్రుక్క మీ తెల్ల పాయితే ఎలా మ్యాచ్ అవుతారు అనుకుంటున్నారు మేడం?
లేదు విరాట్, ఒక్కసారి ఆలోచించు ప్లీజ్.
ఏంటండి ఏంటి ఆలోచించాలి? రే నువ్వు విడదీసిన జంటలు నీ మీద పగ తీసుకుంటున్నారా? నైస్ హ్యాపెండ్, బాగా అయింది నీకు. మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం, ఫీల్ అవ్వకండి. నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచా. నా గురించి మాత్రం ఆలోచించకండి మేడం, ప్లీజ్ మేడం. ఉంటాను మేడం. నన్ను మాత్రం మైనస్ తీసేయండి, మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచ్. ఉంటాను మేడం, బాయ్ మేడం.
బ్రో सलाम रॉकी भाई, मेरा शादी हो रहा भाई, तुम भी आना भाई। सलाम रॉकी भाई।
ఏమప్పా గోవిందప్ప, ఏటైనా అది?
మన పెళ్లి ఫిక్స్ అప్ప.
అబ్బో కంగ్రాచులేషన్స్, మొత్తానికి పెళ్లి సెట్ అయిందనమాట.
తుంబా thanks బ్రో. నన్న పెళ్లికి మీరు రావాలా బ్రో?
నాకంత మూడ్ లేదు గోవింద్.
నా పెళ్లికి నీకు మూడెందుకు?
ఓహో, నీకు అలా అర్థమైందా? నాకంత ఓపిక లేదు గోవింద్. ఈసారి నువ్వు కానిచ్చేసి.
ఓపిక తెచ్చుకొని మరి రావాలా బ్రో. ఎందుకో గొత్తా, నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు ఒక సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా. అప్పుడు నాకు ఏ బేజారు ఉండలేదు.
ఈ టైంలో రివెంజ్ ఎందుకులే, నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో.
నో బ్రో, నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నేనేమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజారి లాగా పంచేమన్నానా? కాదుగా, వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను. అది కూడా ప్రాబ్లము. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా.
ఎలాగైనా గోవిందు, నీతో తుంబా కష్ట.
నువ్వు
సరే నువ్వు వెళ్ళు, నేను రెడీ అయ్యి వస్తా.
सलाम राकी भाई, तू नीचे आना भाई, मैं वेटिंग कर तू भाई, मेरे शोभरम भाई, मैं तुम्बा हैप्पी भाई, मैं तुम्बा तुम्बा हैप्पी भाई. బేగా బా, టైం అయిపోతుంది. అమ్మ చెప్తున్నాను, పెళ్లిలో గులాబ్ జామున్ బాలేదు, గుత్తొంకాయ బాలేదు అని చెప్పి పెంట పెట్టకు. అన్ని అడ్జస్ట్ చేసుకో. దాని ఎక్కడ ఉన్నాడు చూడు, ఏ అంటేతో ఏ మీటింగ్ పెట్టుకున్నాడు ఏంటో. బ్రో,
హడావిడి చేస్తున్నావు. ఏ ఏంటిది?
గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో?
అవును, బస్ ఎందుకు?
హౌదు బ్రో, పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో. లొకేషన్ తుంబా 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 గ్రాండ్.
హే, అదేదో మియాపూర్లో తెలిసినా అన్నట్టు చెప్పారు రావడానికి. నేను రావట్లేదు, నేను వెళ్ళిపోతున్నా పో.
బ్రో
మళ్ళీ ఏంటి?
నువ్వు రాకపోతే ఈ జన్మదల్లి నీ పెళ్లి జరగదు. ఇదే నా శాపదల్లి
ఇదేం ఫిట్టింగ్ రా, వెళ్ళి బట్టలు తీసుకొస్తా పరా.
బ్రో.
మళ్ళీ ఏంట్రా?
బేగబా అమ్మా, బేగబా బేగబా బేగ. ఆ నువ్వు దీపిక పదుకొణె ఏదో ర్యాంప్ వాక్ లాగా వెళ్తే ఎప్పటికి వెళ్తారమ్మా? నా షష్టి పుట్టకెళ్తారా? బేగమా.
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం.
విష్ణవే నమః విష్ణవే నమః.
మేరా షాదీ హోరా భాయ్.
అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
పంతులు, తర్వాత గణపతి పూజగా.
అవును బాబు.
అమ్మ గణపతి పూజ.
సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్య
హలో, రెండు మంత్రాలు మిస్ చేసావు నువ్వు. శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూశాను నేను. మంత్రాలు మిస్ చేశాడు గొత్త. సరిగ్గా చదువు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
ఆగు బ్రో, గణపతి పూజ చూడాలి కదా, అందుకే కదా నేను తీసుకొచ్చింది. నోడు నోడు, నువ్వు పాడు పాడు.
నిర్విఘ్నం కురు మే.
బాబు, ఏ ఊరి మీది?
మాది వైజాగ్ సార్.
పెళ్ళయిందా?
కాలేదండి
మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం.
సార్. మీ నంబర్ ఇవ్వండి, మనం పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
సరే.
అమ్మాయిని తీసుకురండి.
తీసుకురండి అమ్మా, త్వరగా త్వరగా.
ఓం గౌరీ
బ్రో అటు కాదు, ఇటు చూడు.
వేగవతి ధ్రువతి హింసాం చతుష్పది అష్టాపది నవపది బభూవసి సహస్రాక్షరా పరమే వ్యోమన్న
నోడు నోడు, అమ్మాయి అదిరిపోద్ది.
రే ఏంట్రా నీ శాడిజం?
మహాగౌరీ దేవతాభ్యో నమః. శ్రీ మంగళగౌరీ దేవతాభ్యో నమః. మనసా వాచా కర్మణా ధ్యాయామి, ధ్యానం పరికల్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి
మీ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చానండి.
సరే.
ముహూర్తానికి టైం అయింది, మాంగళ్యదానం చేయండి బాబు.
ఫైనల్లీ ఇవ్వండి ఇవ్వండి.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
జడ్ లేపరా. అమ్మో, ఇలా అయితే బ్రోకి కనిపించదు, కొంచెం కనపడేలా కట్టాలి.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
నాకేమి మామూలే, ముందు కట్టించుకో.
నువ్వు ఆగు.
అరే
నాన్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
పెళ్లి ఇష్టం లేదా? నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేశాం, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి?
నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు, ఇప్పుడే వచ్చింది.
ఏటది?
నేను లవ్ చేస్తున్నాను.
లవ్వు గివ్వు చేస్తే ముందు చెప్పాలి గాని ఇప్పుడు ఇక్కడ చెప్పేది.
ఆల్మోస్ట్ తాళి కట్టేశానండి.
నాన్న, నేను చెప్తున్నాను కదా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను లవ్ చేస్తున్నాను.
పతులేది పట్టుకో, ఇక్కడే ఉండు, పెళ్లి ఆగిపోలేదు. ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను? ఎవరది చెప్పు, ఎవరది చెప్పు, ఎవరది చెప్పవా?
బాబు, పెళ్లి కూతురు నిన్ను పెళ్లి చేసుకుంటానని చూపిస్తుందయ్యా.
నన్ను ఎందుకు చూపిస్తుంది, ఊరుకోండి.
అవును బాబు, నిన్నే.
నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా? నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా?
నేను అతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను.